జై శ్రీరామ్. నేను మీ నడింపల్లి నాగరాజ శర్మ. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెల తిరుమలలో బయటపడినటువంటి శ్రీవారి మహాప్రసాదం, దివ్య ప్రసాదమైనటువంటి లడ్డు విషయంలో ఏదైతే కళంకం జరిగిందో ఆ కళంకంలో అనేక మంది హిందువులతో పాటు నేను కూడా చాలా బాధపడడం, మనస్తాపం జరిగింది. దాని పర్యవసానంగానే సూర్య నడింపల్లి యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను కొంతలో కొంత ధార్మిక విషయాలు, దేవాలయాలకు సంబంధించి, ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి వీడియోలు చేయడం మొదలుపెట్టినాను. అది అంతకుముందే ఉన్నప్పటికీ ఒకే ఒక వీడియోను అంతకుముందు చేయడం జరిగింది. అది కేవలము పంచాంగం గురించి, నూతన సంవత్సరం ఉగాదికి పురస్కరించుకొని పంచాంగంలో ఫలాలను గురించి చేయడం జరిగింది. సెప్టెంబర్ నెల నుంచి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏకధాటిగా ధార్మిక విషయాలపైన, దేవాలయాలపైన అనేకమైనటువంటి వీడియోలు చేశాను, చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు తాజాగా విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ వారి ఆధ్వర్యంలో చలో విజయవాడ ఐదవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఐదు దేవాలయాలు రక్షించుకుందాం అనేటటువంటి ఆశయంతో హైందవ శంఖారావం బహిరంగ సభ ఆహ్వానం. ఆ ఆహ్వానాన్ని ఇక్కడ మీకు తెలియజేస్తున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదం యొక్క పవిత్రత సమయంలో వెలువడిన సమాచారం ప్రపంచవ్యాప్తంగా హిందువులను దిగ్భ్రాంతికి, ఆందోళనకు, ఆక్రోశానికి గురి చేసింది. దేవాలయాల నిర్వహణలో హైందవేతరులను నియమించి హిందువుల విశ్వాసాలతో ఆటలాడుకునే ధోరణి అనేక దేవాలయాల నిర్వహణలో కనబడుతోంది. దేవాదాయ ధర్మాదాయ శాఖ ద్వారా నిర్వహించబడుతున్న ఆలయాలలో హిందువులు భక్తి శ్రద్ధలతో సమర్పించిన ముడుపులు, కానుకలు దేవాలయ అధికారులు, పాలక మండళ్ల ద్వారా దుర్వినియోగం అవుతున్నాయి. హిందూ సమాజం స్వతంత్రంగా దేవాలయాలు నిర్వహించుకున్న నాడు హిందువుల ఆలయాలు, ధార్మిక విశ్వాసాలు, పవిత్రత కాపాడబడతాయి. ప్రభుత్వాల ద్వారా హిందూ దేవాలయాల నిర్వహణ చేయడం అనేది రాజ్యాంగంలోని పన్నెండు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఆర్టికల్ల ప్రకారం రాజ్యాంగ ఉల్లంఘనే కాకుండా హిందూ విశ్వాసాలపై తీవ్రమైన దాడి అవుతుంది. దేవాలయ నిర్వహణలలోనూ ఆస్తుల విషయంలోనూ ప్రభుత్వాలు దూరంగా ఉండాలని గౌరవ న్యాయస్థానాలు స్పష్టమైన తీర్పులు కూడా ఇచ్చాయి. విదేశీ విధర్మీయ దురాక్రమణదారులు మరియు పాలకులు హిందూ దేవాలయాలపై దాడులు, దోపిడీలు చేశారు. ఆలయాలను కబ్జా చేసి నిరంతరం లూటీ చేశారు. నేడు కొన్ని రాజకీయ పార్టీలు సెక్యులర్ ముసుగులో హిందూ సాంప్రదాయాలను నాశనం చేయాలనే సంకల్పం చేసుకొని దేవాలయాలను తమ గుప్పిట్లో పెట్టుకొని ఆలయ వ్యవస్థను ఒక పథకం ప్రకారం నాశనం చేస్తున్నాయి. దేశం స్వాతంత్రాన్ని పొంది డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి అయినా హిందువులకు మాత్రం తమ దేవాలయాలు తాము నిర్వహించుకునే స్వతంత్రత నేటికీ రాలేదు. హిందూ దేవాలయాలను ప్రభుత్వ నియంత్రణ నుండి విముక్తం చేసి స్వయం ప్రతిపత్తి కలిగిన ఒక ఉత్తమ ధార్మిక వ్యవస్థకు అప్పగిస్తూ వెంటనే చట్ట సవరణ చేయాలని విశ్వ హిందూ పరిషత్ ఒక జాతీయ ఉద్యమానికి శ్రీకారం చుట్టింది. దీనిలో భాగంగా సెప్టెంబర్ ముప్పైవ తేదీన దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి కలిగిస్తూ చట్ట సవరణ చేయాలని కోరుతూ దేశంలోని అన్ని రాష్ట్రాల గవర్నర్లకు మెమోరాండం సమర్పించింది. దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి కలిగించేలోగా దేవాలయాల నిర్వహణలో చేయాల్సిన సంస్కరణల గురించి కూడా కొన్ని సూచనలు విశ్వ హిందూ పరిషత్ చేయడం జరిగింది. ఒకటి, దేవాలయాలలో దేవాదాయ ధర్మాదాయ శాఖలో పనిచేస్తున్న అన్యమత ఉద్యోగస్తులను తొలగించాలి. రెండు, దేవాలయాలన్నింటా పూజ ప్రసార కై ప్రసాద కైంకర్య సేవలన్నీ అత్యంత భక్తి శ్రద్ధలతో నాణ్యతతో నిర్వహించేలా చూడాలి. దీని ఉల్లంఘనకు పాల్పడిన దోషులను కఠినంగా శిక్షించాలి. మూడు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులలో కూడా హిందువులను మాత్రమే నియమించాలి. నాలుగు, దేవాలయ ట్రస్ట్ బోర్డులలో రాజకీయ పార్టీలతో ప్రమేయం లేని హిందూ దైవ భక్తులు మాత్రమే ఉండాలి. ఐదు, దేవాలయ నిర్వహణపై ధర్మాచార్యులు తయారు చేసిన నమూనా విధి విధానాలను అమలు చేయాలి. ఆరు, దేవాలయాల పరి పరిసరాలలోని దుకాణాలు అన్నీ హిందువులకు మాత్రమే కేటాయించాలి. ఏడు, దేవాలయాల ఆస్తుల అన్యాక్రాంతం కాకుండా గట్టి చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే అన్యాక్రాంతమైన ఆస్తులను వెంటనే స్వాధీనం చేసుకోవాలి. ఎనిమిది, హిందూ సమాజంపై, హిందూ ఆలయాలపై ఉన్మాదంతో కుట్రపూరితంగా దాడులు చేస్తున్న విధర్మీయులు, విద్రోహులను ప్రభుత్వాలు గుర్తించి అత్యంత కఠినంగా శిక్షించాలి.
తొమ్మిది, హిందూ దేవాలయాల భూముల్లో అన్యమతస్థుల ద్వారా అక్రమంగా నిర్మించబడ్డ కట్టడాలన్నీ వెంటనే తొలగించాలి. పది, దేవాలయాల ఆదాయాన్ని కేవలం ధర్మ ప్రచారానికి మరియు సేవలకు మాత్రమే ఉపయోగించాలి. ప్రభుత్వ ప్రజాపాలనా కార్యాలకు వినియోగించరాదు. పూజ్య ధర్మాచార్యుల శుభాశీస్సులతో దేశవ్యాప్త ఉద్యమంలో భాగంగా హిందువుల మనోభావాలను, సమస్యలను అర్థం చేసుకొని ప్రభుత్వాలు వెంటనే స్పందించాలన్న లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఐదవ తేదీన హైందవ శంఖారావం భారీ బహిరంగ సభ నిర్వహించబడుతున్నది. కావున హిందూ బంధువులంతా లక్షలాదిగా పాల్గొని ఈ సభను జయప్రదం చేయవలసినదిగాను, ఈ ఉద్యమానికి బాసటగా ఊపిరిగా నిలవ నిలవవలసిందిగా వినమ్రంగా విశ్వ హిందూ పరిషత్ ప్రార్థిస్తోంది. ఈ సభకు శ్రీ తనికెళ్ళ సత్యరవి కుమార్ గారు కన్వీనర్గా, సభాధ్యక్షులుగా గోకరాజు గంగరాజు గారు, అలాగే కో కన్వీనర్గా శ్రీ ఎర్రం విష్ణువర్ధన్ రెడ్డి గారు వ్యవహరిస్తారు. మిత్రులారా, నా వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. లైకులు మాత్రం ఖచ్చితంగా ఇవ్వవలసిందిగా మరీ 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 మనవి చేస్తున్నాను. జై శ్రీరామ్.